శ్రీ మాత్రే నమః. ఇది వచ్చేసి రామదేవుని కథ పూజ అండి. సో ఇది వచ్చేసి చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ పూజ వచ్చేసి మనకు పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు చేసేవారట. తర్వాత కనుమరుగైపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ప్రాచుర్యంలోకి వస్తుందన్నమాట. ఇది చాలా సింపుల్ అండి, భక్తితో సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ప్రసాదాలు కూడా వచ్చేసి రవ్వ లడ్డు అనమాట. సో గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వలో నెయ్యి పాలు కలిపేసి 5 ఉండలు మాత్రమే చేయాలన్నమాట ప్రసాదానికి. 5 ఆకులు, తమలపాకులు తీసుకొని 5 ఆకుల్లో ప్రసాదం అనేది పెట్టుకోవాలి. అలాగే వడపప్పు, పానకం అనేది రెడీ చేసుకోవాలి. ఇంకా పళ్ళు అనేవి ఉంటాయి కదండి, మనకి ఇంట్లో ఏ పళ్ళు వీలైతే ఆ పళ్ళు. ఇది వచ్చేసి నేనేంటంటే రామదేవుని పూజ చేసేటప్పుడు ఆంజనేయుల స్వామి ఖచ్చితంగా వస్తారు అని చెప్పి అంటూ ఉంటారు కదా. సో నేనైతే దానికోసం అని చెప్పేసి ఆంజనేయుల స్వామి వస్తే కూర్చోడానికి పీట అది ఉండాలి కదా అని చెప్పేసి పీటకు పసుపు రాసి బొట్లు అవి పెట్టి ముగ్గు పెట్టి ఒకటి తెల్లటి వస్త్రం అనేది పరిచానండి. సో దాని మీద అంటే స్వామివారు వచ్చినప్పుడు తినడానికి ఫ్రూట్స్, జస్ట్ వాటర్ అనేది పెట్టాను. అంటే ఖచ్చితంగా మనకి పూజ జరిగేటప్పుడు ఆంజనేయుల స్వామి అయితే రాముల వారి నామం ఎక్కడ వినపడుతుందో అక్కడ వచ్చేసి ఆంజనేయుల స్వామి వచ్చి కూర్చుంటారని ఇది మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికీ మనం వింటూ ఉంటాం కదా. సో అందుకని చెప్పేసి నేను ఆంజనేయుల స్వామి వారికి అయితే పీఠం అయితే ఏర్పాటు చేసుకున్నాను. మామిడి ఆకులు పెట్టాను. అలాగే ఆంజనేయుల స్వామికి వచ్చేసి తమలపాకుల మాలండి, అది చాలా ఇష్టం కదా ఆంజనేయుల స్వామికి. మనము హారతి ఇస్తాం కదా, ఈ హారతికి మనము నెయ్యి, ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నేతితో చేసిన ఒత్తితో హారతి ఇచ్చినట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుందండి. ఈ పూజ వచ్చేసి 5 గురువారాలు, 5 ఆదివారాలు, మొత్తం 10 వారాలు చేస్తారనమాట. లేదు అనుకుంటే కొద్దిమంది ఏంటంటే 5 గురువారాలు మాత్రమే చేస్తారు, లేకపోతే 5 ఆదివారాలు మాత్రమే చేస్తారనమాట. కానీ చాలా మంచి ఫలితం ఉంటుందండి. నేను అరిటాకులు ఉంటాయి కదా, అరటి పిలకలు ఉన్నాయి కదా, ఇవి తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే అరటి చెట్ల మీద ఆంజనేయుల స్వామి కూర్చోవడం అంటే చాలా ఇష్టం అని మనం చూస్తూ ఉంటాం కదా. సో అందుకోసం అని చెప్పేసి నేను అరటి పిలకలు అవి కూడా తెచ్చాను. అలాగే ఆంజనేయుల స్వామికి అంటే ఫస్ట్ నేను 10 వారాలు చేశానండి. మధ్యలో ఒక వారం వచ్చేసి ఈ విధంగా మనకు నచ్చినవి పులిహోర, వడ, పాయసం, మనకి ఏం ప్రసాదాలుంటే ఏమి లేదనుకున్నా అంత పానకం వడపప్పు పెట్టినా చాలండి. సో నేనైతే కానీ ఇక్కడ భక్తి అనేది ప్రధానం అండి. సో మల్లెపూలతో మనకి ఏ పూలుంటే ఆ పూలు, ఏ పూలు దొరికితే ఆ పూలతో అయితే మనం పూజ చేసుకోవచ్చు. కానీ నేను 10 వారాలు చేశానండి. నాకు 8వ వారంకి మంచి ఫలితం వచ్చింది. ఎలా అంటే జాబ్ కోసం అయితే నేను చేశానండి. మా హస్బెండ్ జాబ్ కోసం చేశాను. సో రాదు, ఎలా చాలా ఇబ్బందులుగా ఉంది. అంటే మనకి వచ్చినట్టే వస్తుంది, పోతుందనమాట. సో కొంచెం అలాంటప్పుడు మనకి నిరుత్సాహం అనేది ఏర్పడుతుంది కదండి. సో ఇంకింతే అనే సరే పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి, మనకి ఏదో ఒకటి స్వామి చేస్తాడు అని చెప్పేసి చేశాను పూర్తిగా. తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చేసి అసలు వాళ్ళే ఇంతకుముందు ఎప్పుడో ఉన్న వాళ్ళు కాల్ చేశారనమాట. సో, మీరు రండి, మీకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తాము, మీరు జాబ్ చేయండి, మా దగ్గరికి రండి అని చెప్పేసి. సో, చాలా హ్యాపీ అనిపించిందనమాట. చాలా సంతోషం అనిపించింది. ఒక ఉద్యోగం అనేదే కాదండి, ఒక చదువు విషయంలో కానీ మనకి ఏదన్నా డబ్బులు రావాల్సి ఉంటే అవి ఎప్పుడో రావాల్సినవి కూడా వస్తాయి అని చెప్పేసి కథలో రాసుంది. సో, చాలామంది కూడా వచ్చేసి మంచి జరుగుతుంది అని చెప్తుంటే, జరిగింది మాకు అని చెప్తుంటే విన్నాను కూడా అనమాట. ఎంత విన్నా అండి, మనం చెయ్యాలనుకుంటే అసలు చేయలేమనమాట. ఆ భగవత్ సంకల్పం అనేది ఉంటేనే మనం ఆ పూజ చేయగలము. మన కర్మ అనేది ఇంకా మనకి పరిపక్వం అవుతుంది అన్నప్పుడు మాత్రమే చేయగలమనమాట. సో, నా విషయంలో అయితే అదే జరిగింది అని చెప్పేసి అనుకుంటాను, నమ్ముతాను కూడా. ఎప్పటినుంచో పూజ చేద్దాం చేద్దాం అనుకుంటే వాయిదా పడిపోతుందనమాట. సో, అంటే రేపు చేద్దాంలే అంటే మన కర్మ అనేది అలా ఉన్నప్పుడు మన చేత చేయించదండి. పూజ కానీ ఏది కానీ చేయించదు. సో, తర్వాత నాకే అనిపించి ఇదేంటి రోజు ఇలాగే అవుతుంది, అసలు ఏంటి అని చెప్పేసి నేనైతే పూజ అనేది ఖచ్చితంగా సంకల్పం తీసుకొని మరీ స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే చాలా చాలా మంచి అయితే జరిగిందండి. మీరు కూడా వచ్చేసి ఏదన్నా మంచిగా మనసులో అనుకొని ఇంత ఆర్భాటం ఏం లేదండి, భక్తితో రాముల వారి పూజ స్టార్ట్ చేసుకోండి. ఆ కథ అనేది చదువుకొని అక్షింతలు ఉంటాయి కదా, కథ చదువుకున్న తర్వాత ఆ అక్షింతలు మన రాముల వారి దగ్గర కొన్ని వేస్తాము, కొన్ని మన తలపైన వేసుకుంటాము, కొన్ని వచ్చేసి మన ఇంటి పైకప్పు ఉంటుంది కదండి, ఆ కప్పు మీద అయితే వేస్తామన్నమాట. సో, దీనివల్ల ఏంటంటే ఆ అక్షింతలు అనేది వేసుకోవడం వల్ల పోయిన సంపద కూడా తిరిగి మనకి వస్తాయి అని చెప్పేసి అర్థం అనమాట. సో, నమ్మి చేస్తే ఏదైనా ఫలితం ఉంటుందన్నమాట. నమ్మకంతో చేయాలి ఏది చేసినా కూడా. సో, నాకైతే చాలా చాలా మంచి జరిగిందండి. అందులో ఇప్పుడు నవరాత్రులు కదా, ఇంకా చాలా యూనివర్స్లో చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఎవరైనా సరే ఒక సంకల్పంతో గనక చేసుకున్నట్లయితే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎందుకంటే ఏదైనా ఒక సంతోషాన్ని కానీ మనం అనుభవించినప్పుడే మనకు తెలుస్తుందన్నమాట ఆ సంతోషం విలువ. ఆంజనేయ స్వామికి వడలు అప్పాలంటే చాలా ఇష్టం అనమాట. సో, అందుకని నేను వచ్చేసి వడమాల కూడా వేసి రెడీ చేశాను అనమాట ఆంజనేయుల స్వామిని. సో, ఆంజనేయుల స్వామికి రాముల వారంటే ప్రాణం అండి. సో, ఖచ్చితంగా మనం పూజ చేస్తుంటే ఆంజనేయుల స్వామి అయితే వస్తాడు. సో,
మీరు కూడా తప్పకుండా ప్రయత్నించి ఎలాగైనా సరే ఈ పూజ అయితే చేయండి, మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాస్తే నేనైతే డౌట్స్ అనేది అయితే క్లియర్ చేస్తాను. Okay friends, thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye, thank you for watching.